హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. ఎప్పుడో వినాయక చవితికి వీడియో పెట్టావు, మళ్ళీ నిమజ్జనం కూడా అయిపోయింది, ఇప్పుడు వచ్చావా అనుకుంటున్నారా? ఏం చేస్తాం, టైం అడ్జస్ట్మెంట్ అవ్వట్లేదు. పిల్లలకి ఈ మధ్యన బాగా హాలిడేస్ వస్తున్నాయండి, చాలా ఇబ్బంది పడిపోతున్నాను నేనైతేని. ఇంకోటి వచ్చేసి ఏంటంటే, ఇంకా మీషో పెట్టినప్పటి నుంచి కొంచెం ఇబ్బంది అయిపోయిందండి. డబ్బులు కూడా అంతే బాగా వస్తున్నాయండోయ్. స్టార్టింగ్లో అసలు వచ్చి కాదు, కానీ ఇంకో హార్డ్ వర్క్, ఎప్పటికైనా హార్డ్ వర్కే గెలుస్తుందండి. ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ కరెక్టు. ఎప్పుడైనా సరే మీరు కష్టపడుతున్నారు, మీ సొంత తెలివితేటలతోటి ఎవరి ఎవరి మీద ఆధారపడకుండా మీరు ఓన్గా వెళ్తున్నారంటే మిమ్మల్ని వెతుక్కుంటూ లక్ష్మీదేవి అయితే వస్తుందండి. ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. అయితే నేను ఈ మధ్యన వీడియోస్ పెట్టకపోవడానికి మెయిన్ కారణం ఏంటంటే, దసరా వస్తుంది కదండి, ఏ సీజన్ తగ్గట్టు ఆ సీజన్కి మనం వెళ్ళిపోవాలన్నమాట. అలా వెళ్తేనే నాలుగు డబ్బులు వెనకేసుకుంటాం. ఇప్పుడున్న రోజుల్లో డబ్బుకే విలువ ఉందండి, హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అండి. మీరు ఎంతమంది నమ్ముతారో నమ్మరో తెలియదు, కానీ మన దగ్గర డబ్బు ఉంటేనే మనల్ని కొంచెం మర్యాదగా చూస్తారు. డబ్బు లేకపోతే మాత్రం మనల్ని ఎక్క అవతల వాళ్ళు ఎలా ఫీల్ అవుతారంటే మనల్ని ఎక్కడ అప్పుడు అప్పు అడుగుతారని దూరం దూరంగా ఉంటారనమాట. సో మన కష్టాలు తీరేంత వరకు డబ్బులుంటే సరిపోతుంది. మళ్ళీ ఎదుటి వాళ్ళకి అప్పిచ్చేంత ఎదగాల్సిన అవసరం లేదండి. మనం వేరే వాళ్ళని అప్పు అడగకుంటే చాలు. సో ఇది రీజన్ అనమాట. అయితే ఇప్పుడు సీజన్ టైం కదా, దసరా వస్తుంది కదా. తెలంగాణ సైడు దసరా అంటే పెద్ద ఫెస్టివల్ అండి. ఆంధ్ర సైడు మనకి సంక్రాంతి ఎలాగో అలాగే దసరా కూడా మనకి అలా అనమాట, తెలంగాణ సైడు. సో కాబట్టి మంచి మంచి వీడియోస్ అన్నీ కూడా రెడీ చేసి ఉంచుకున్నాను. ఒక్కొక్కటి ఒక్కొక్కటి షార్ట్ వీడియోలో మీతో షేర్ చేస్తున్నాను మంచి మంచి అన్నీ కూడా. మీషో కోడ్ కూడా మీకు ఎలా దొరుకుతుందంటే, నేను ఆల్రెడీ షార్ట్ వీడియోలో షేర్ చేశాను. నేను షార్ట్ వీడియో పెడతాను కదా, మీకు అది కావాలి అనుకుంటే కోడ్ దాని మీద వీడియో మీద కొంచెం ప్రెస్ చేసి పట్టుకుంటే బొటన్ వేలుతో కానీ ఏదైనా ఫింగర్ తోటి మీకు అక్కడ డిస్క్రిప్షన్ అనే ఆప్షన్ వస్తుంది. దాంట్లో కోడ్ ఉంటుందన్నమాట. ఆ కోడ్ ఓపెన్ చేసుకుని మీరు అంటే ఏదైనా పేపర్ మీద కానీ ఎక్కడైనా నోట్ చేసుకుని మీరు మీషోలోకి వెళ్ళి తీసుకోవచ్చు. నాకైతే ఒక్క రూపాయి కూడా రాదండి దానివల్ల, ఎందుకంటే మీకోసం మాత్రమే మీకోసం మాత్రమే నేను ఆ కోడ్ ప్రొవైడ్ చేస్తున్నాను. అదే ఫ్లిప్కార్ట్లో కొన్నాను అనుకోండి, ఇంకా కోడ్ ఇవ్వాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనకు ఆల్రెడీ ఫ్లిప్కార్ట్లో ట్యాగింగ్ ఇచ్చారు వీళ్ళు, మీషో వాళ్ళు, అది సారీ మీషో వాళ్ళు కాదు ఫ్లిప్కార్ట్ వాళ్ళు. మీషో వాళ్ళు వాళ్ళు ఏమీ లింక్స్ ఇవ్వకూడదు అనమాట. మొన్న మాధురి మేడం గారు కూడా మెసేజ్ పెట్టారు. మెసేజ్ అంటే వీడియోలో వీడియోలో ఒక లాంగ్ వీడియో చూశారన్నమాట మాధురి టెక్ ఛానల్ వాళ్ళు. ఎప్పుడు కూడా వేరే వాళ్ళ లింక్స్ ఇవ్వకూడదని, దానివల్ల ప్రాబ్లం అవుతుందని. సో నాకు ఎప్పుడో తెలుసు ఆ విషయం, మేడం కూడా ఎప్పుడో చెప్పారు. అప్పటి నుంచి నేను మీరు ఎన్నిసార్లు అన్నా ఎన్ని కామెంట్స్ పెట్టినా కూడా నేనైతే అసలు లింక్స్ మాత్రం ఇవ్వట్లేదండి. కావాలంటే మీషో కోడ్ ఇస్తాను, తీసుకోండి, నాకు ఒక్క రూపాయి కూడా రాదు దానివల్ల. అర్థమైందా? మీకు మంచి ప్రోడక్ట్ ఇస్తే సరిపోతుందని నేను అనుకున్నాను అనమాట. అయితే ఇదో మొన్న మీకు ఒక ప్రాబ్లం చెప్పాను కదా, ఇలా మీషోలో కొంచెం ప్రాబ్లం అయింది, డైరెక్ట్గా డబ్బులు రావట్లేదు, విష్ లింక్ నుంచి మాత్రమే ఆధారపడాలని. అది కూడా ప్రాబ్లం సాల్వ్ అయిపోయిందండి. నాకు వీక్లీ ఒక రెండు మూడు వేలు అయితే వస్తుందండి. దేని నుంచి? మీషో నుంచి. అది మీషో డైరెక్ట్గా ఇచ్చేస్తుంది అనమాట, మధ్యలో ఎవరు కూడా మీడియేటర్స్ ఉండరు. డైరెక్ట్గా వాళ్ళు ఏదో ట్యాక్స్ ఏదో ముప్పై రూపాయలు నలభై రూపాయలు ట్యాక్స్ అంటూ ఉంటుందిలేండి, అది తీసేసుకుని మిగతాది మనకి వేసేస్తుంది. వారం వారం వచ్చేస్తున్నాయండి. ఫ్రైడే నైట్ కల్లా లక్ష్మీదేవి తలుపు కొట్టినట్టు నా అకౌంట్లో పడిపోతున్నాయి. రెండు వేలు మూడు వేలు, నా టైం బాగుంటే నాలుగు వేలు వారానికి. ఓకేనా? రెండు వేలు మినిమం రెండు వేలు వేసుకుంటున్నాను వీక్లీ వీక్లీ. మొన్న చాలా ఇబ్బంది పడ్డాను, కొంచెం బాధపడ్డాను కూడా. సర్లే ఏం చేస్తాం, వచ్చినంత వరకేలే, మనకి ఇంతే ఉందేమో అనుకున్నాను. వాళ్ళ దగ్గర నుంచి ఏదో ప్రాబ్లం ఉన్నట్టుంది, ఎంత డబ్బులు కట్ చేశారో నాకేం తెలీదు, మళ్ళీ సెట్ అయిపోయింది. ఇంకా విష్ లింక్ నుంచి అంటారా, ఫ్లిప్కార్ట్లో అవన్నీ ఉంటాయి కదా, కానీ ఈ మధ్యన ఫ్లిప్కార్ట్లో ఎవరు కొనట్లేదండి, అందరూ మీషో మీద పడుతున్నారు. అందుకని ఫ్లిప్కార్ట్ కూడా అంత పెద్దగా రన్ అవ్వట్లేదు, మీషో అయితే రన్ అవుతుంది. మళ్ళీ నేను దాంట్లో కూడా పెడతాను వీడియో, సేమ్ వీడియోస్ కాదు, రోజుకి నాలుగైదు వీడియోలు షూట్ చేసి పెట్టుకుంటున్నాను. ఒక రెండు వీడియోస్ మీషో నుంచి, రెండు వీడియోస్ విష్ లింక్ నుంచి. సో దాంట్లో దీంట్లో అది నెలకు వస్తాయి డబ్బులు, ఇది వారానికి వస్తాయి అన్నమాట. ఎటు తిరిగినా కూడా ఒక ఇరవై ఐదు వేల వరకు అయితే వస్తున్నాయండి. ఓకేనా? మీషోని మనం రివ్యూ ఇవ్వడం, దీన్ని ప్రమోషన్ అనరండి. ప్రమోషన్ అంటే ఏంటంటే వేరే వాళ్ళు పంపించారనుకోండి, మనం రివ్యూ ఇవ్వాలి. ఎలా ఇవ్వాలి? ఎలా ఉన్నా కూడా పాజిటివ్ ఇవ్వాలి, ఎందుకంటే వాళ్ళకి మనకి ఫ్రీగా ఇస్తారు, మనకు డబ్బులు కూడా ఇస్తారు కొంతమంది. నేనైతే ఎప్పుడు చేయలేదండి, డబ్బులు ఇచ్చి ఎప్పుడు చేయలేదు. బాగా బ్రతిమలాడితే అక్క ప్లీజ్ అక్క కొంచెం హెల్ప్ చేయండి అక్క అంటే తప్ప, నేను అది కూడా ఒక పది ఇరవై సార్లు మెసేజ్లు వస్తే తప్ప నేను హెల్ప్ చేయలేదు ఎవరికి. మొన్న కూడా ఒక సిస్టర్ మెసేజ్ చేశారు, ఒక శారీ ఉంది మీరు చేస్తారని. చేయనండి నేను, ఓ నేను మీషోవి చేస్తున్నానండి. మీషో ఏంటంటే మీకు నచ్చకపోతే రిటర్న్ పెట్టేసుకోవచ్చు, కానీ దీంట్లో అలా కాదు కదా. వేరే పేజీని తీసుకున్నాం అనుకోండి, నో రిటర్న్స్ లేకపోవచ్చు. కానీ క్వాలిటీ నేను బాగా ఎక్కువ నమ్మేది ఏంటంటే అనుగారి ఫ్యాషన్స్ అయితే నేను బాగా నమ్ముతాను. నాకు ఏమైనా కావాలంటే మెటీరియల్స్ అక్కడే తీసేసుకుంటానమాట. మా మధ్యన ఎలాంటి డీలింగ్స్ ఉండవండి, డబ్బులు ఇచ్చే కొనుక్కుంటాను నేను కూడాని. సో ఎలాగ ఫ్రీ ఒక్క రూపాయి కూడా నేను ఎప్పుడూ తీసుకోలేదు. అందుకనే అనుగారికి నేనంటే కూడా కొంచెం చాలా అభిమానం అనమాట, అందరిలా కాదు అని. మ్యా అది అనుగారు కూడా ఎప్పుడు కూడాని డబ్బులు ఇచ్చి మరీ ప్రమోషన్ చేయించుకోలేదు, ఎందుకంటే తను జెన్యూన్గా ఉంటుంది కాబట్టి నాకు వేరే వాళ్ళతో అవసరం లేదు అనుకుంటుంది. సో మీరు కూడా మీషో స్టార్ట్ చేయండి, ఉన్నంత వరకు డబ్బులు సంపాదించండి.